ఓం శ్రీ సాయిరాం. భాగవత కథలు. అజామిళుడి కథ. పరీక్షిత్ మహారాజుకు శ్రీ శుకమహర్షి, రాజా, నీకు అంతిమకాలంలో నారాయణ్ణి స్మరించి వైకుంఠానికి చేరిన అజామిళుని కథ తెలిపెదను వినుము అని తెలిపెను. అజామిళుడు చాలా పాపాత్ముడు. కులాన్ని ఆచారాన్ని కూడా మర్చి ఒక బోయ స్త్రీని ప్రేమించి ఆమెతో కాపురం చేస్తూ కుటుంబ పోషణార్థము పశువుల్ని పక్షుల్ని వేటాడి బాటసారులను బెదిరించి ధనం సంపాదించుచుండెను. చివరికి ముసలితనం మీదపడి మరణం ఆసన్నమైన సమయంలో తన ఆఖరి కొడుకుపై ఉన్న అమితమైన అనురాగం వలన కొడుకు నామము నారాయణుడు కావడం చేత నారాయణ నారాయణ అని పిలుస్తూ ప్రాణాలు వదిలినాడు. యమదూతలు అతన్ని పాశబద్ధుణ్ణి చేసి ఈడ్చుకుపోవడానికి సిద్ధమవుతుండగా అక్కడికి విష్ణుదూతలు వచ్చి, ఇతని గతము ఎంత చెడ్డదైనా మమకారంతో గాని పగతో గాని భయంతో గాని మరెలాగైనా కానీ ఎవరు నారాయణ నామాన్ని స్మరిస్తారో అప్పటి వరకు చేసిన పాపకర్మల నుండి విముక్తులై వైకుంఠానికి రాగల అర్హత పొంది ఉంటారు అని తెలిపి అజామిళుణ్ణి దివ్య విమానంలోకి ఎక్కించి తమతో పాటే వైకుంఠానికి తీసుకుని వెళ్ళారు. అంతిమ కాలంలో ఎవరు నారాయణ్ణి స్మరిస్తారో వారు వైకుంఠానికి చేరి మోక్షాన్ని పొందుతారు. జై సాయిరాం.